Hello friends, welcome back to our channel. So మనం ప్రజెంట్ వచ్చేసరికి రామ్నగర్ విద్యారణ్య స్కూల్ పక్కన రెసిడెన్షియల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ షాహీ ఇంటీరియర్ సంబంధించి యూపీవీసీ వర్క్ అయితే చేయించారు. సో ఇక్కడ వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది మనం ఇంటి వాళ్ళతో కూడా రివ్యూ అయితే తీసుకుందాం. ఈ వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాం. చూడండి, ఇది వచ్చేసరికి టీవీ యూనిట్. ఇది ఒక మోడల్ అన్నమాట. మీకు ఇక్కడ నుంచి క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ పార్టీషన్ కూడా చూడండి. ఇది ఒక మోడల్, మీకు దగ్గరగా చూపిస్తాను. వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే దీంట్లో లైటింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. టీవీ యూనిట్ చాలా బాగుంది చూడండి. అలాగే మనం డైనింగ్లో కూడా వెళ్దాం. ఇక్కడ చూడండి. నెక్స్ట్ మనం కిచెన్లోకి వెళ్దాం. చూడండి, మోడల్ కిచెన్ చాలా బాగుంది. అలాగే కింద మోడలర్ కిచెన్ చూడండి. చూడండి, వర్క్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. అలాగే నెక్స్ట్ మనం పూజ గది చూద్దాం. అలాగే మనం బెడ్రూమ్లో కూడా వెళ్ళి చూద్దాం. అలాగే ఇక్కడ చూడండి కబోర్డ్స్. ఇది ఒక మోడల్ కబోర్డ్స్. అలాగే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది చూడండి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్లో కబోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. సో అన్ని పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఇచ్చారు. చాలా బాగుంది ఇది. సో ఇలాంటిదే కాదు, మీకు నచ్చిన ఏమన్నా మోడల్స్ ఉన్నా కూడా వీళ్ళకి చూపించారంటే వాళ్ళు వర్క్ అయితే చేస్తారు. అలాగే మనం మరొక బెడ్రూమ్లో కూడా వెళ్ళి చూద్దాం. ఇది మరొక డ్రెస్సింగ్ టేబుల్ చూడండి. ఇది ఒక మోడల్ అనమాట. అలాగే ఇక్కడ కబోర్డ్స్ కూడా ఉన్నాయి.
సో ఇవే కాదు, మీకు నచ్చిన ఏమైనా మోడల్స్ చూపించినా కూడా సో వీళ్ళు యూపీవీసీలో అయితే వర్క్ అయితే చేస్తారు. సో వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఇంటి వాళ్ళతో కూడా అడిగి రివ్యూ అయితే తీసుకుందాం. చూడండి, ఇల్లు అయితే బాగుంది. అలాగే ఇంటి వాళ్ళు ఇక్కడ చూడండి, మహేష్ బాబు పెద్ద బొమ్మ అయితే ఇచ్చారు, బాగుంది ఇది. ఇల్లు అయితే చూడండి చాలా బాగుంది, మోడల్గా అయితే ఉంది. అక్క, యూపీవీసీతో మీరు ఇంటీరియర్ వర్క్ చేయించారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగా చేసినారప్ప వర్క్ ఏమో.
ఓకే. మీకు యూపీవీసీలోనే చేయించుకుంటే బాగుంటుందని ఎవరు సజెస్ట్ చేసినారు అక్క మీకు?
అంటే మేము వాళ్ళు ఒక దగ్గర ఉంటాం అప్పుడు.
పక్కన
వాళ్ళు వచ్చిన వల్ల ఇంక మేము కూడా ఇక్కడ తీసుకుందాంలే అన్నట్టు వచ్చి వాళ్ళు చేయించుకున్నారు కాబట్టి మాకు చెప్పినారు కాబట్టి మేము వాళ్ళని
ఆ మోడల్ చూసి మీరు ఇక్కడ చేయించుకున్నారు.
చేయించుకున్నాము. మాకు ఇంతవరకు అసలు తెలియదు ఇట్లా అనేది. మాకు వుడ్డే తెలుసు కానీ ఈ పీవీసీ కూడా మాకు తెలీదు.
యూపీవీసీ
తెలీదు. అందుకు ఇదే బాగుంటుందని మేము దీన్ని ఇష్టపడి దీనికే చేయించుకున్నామప్ప మేము.
ఫినిషింగ్ అంతా బాగా వచ్చింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
అందులోనే ఇది చెదలు పట్టదని తెలుసా దాని గురించి?
వుడ్ వర్క్ చెదులు వద్దనే మాకు ఇంతవరకు మేము చెదులు చూసినాము, మాకు చాలా సఫర్ అయినాము. అందుకు మాకు వద్దు ఇంకా అది అనేసి మేము
ఇక్కడ వర్క్ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది అక్క మీ ఇంట్లో? ఇక్కడ
ఇదంతా కలిపి అంతా ఒక నెల, ఒక నెలలో చేసి ఇచ్చినారు మాకు.
ఒక నెలలో ఈ వర్క్ అంతా మొత్తం కంప్లీట్ అయింది. టీవీ యూనిట్ కానీ, మోడ్యులర్ కిచెన్ కానీ, 2 బెడ్రూమ్స్లోను ఒక కిచెన్,
చేసేసినారు. నెలకి ఇచ్చేసినారు మాకు.
మొత్తం అంతా కానీ ఒక నెలకి అయిపోయింది.
ఒక నెలకి ఇచ్చినారు. మనకు అర్జెంట్ అంటే ఒక నెలకే కానీ ఇంకా ఎక్కువ వర్కర్లను పెట్టి కూడా బాగా కేర్గా చేసిస్తారు. మనకు కొంచెం లేట్ అంటే కొంచెం లేట్గానే చేస్తారు.
ఓకే. మీకు అన్ని ఇక్కడ కలర్స్ అన్ని బాగా నచ్చినాయి అక్క? అంటే ఇప్పుడు యూపీఎస్లో చాలా కలర్స్ ఉన్నాయి కదా.
కలర్స్ అన్నీ వీళ్ళే చూపించినారు, నేనే సెలక్షన్ చేసుకున్నా, నచ్చినాయి.
ఓకే.
కలర్ సెలెక్షన్ కూడా బాగుందన్నాడు ఆ పిల్లోడే అన్నాడు, ఏమని అన్నాడు, బాగున్నాయక్క మీరు బాగా సెలెక్షన్ చేసుకున్నారు అన్నారు.
నాకు బాగా నచ్చిన దాంట్లో మీ టీవీ యూనిట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అక్క, చాలా అట్రాక్షన్గా ఉంది మోడల్ అయితే, చాలా బాగుంది.
అవునవును, టీవీ యూనిట్ చాలా బాగుందన్నారు, అందరు బాగుందన్నారు మరి.
పార్టీషన్ కూడా బాగుంది చూడడానికి బాగా లుక్గా ఉంది.
బాగుంది, బాగుంది. అది మేము ఒక సైడే చెప్పినాము, ఈ అబ్బాయి వండుకొని మళ్ళీ తర్వాత రెండు సైడ్లు వస్తే ఇది వచ్చింది కదా టీవీ యూనిట్, అక్కడ ఉంటేనే బాగుంటుంది అన్నారు.
అవునులే.
అందుకు సరేలే నీకు బాగా నచ్చినట్టే పెట్టు, బాగుండాలి అంతే, చూసేవాళ్ళు మాది బాగుంది అనల్లా అన్నట్టు మేము చెప్పితే సరే అక్క అని అంతా
వీళ్ళే మీకు మంచి మోడల్స్ కూడా సెలెక్ట్ చేస్తున్నారు.
వీళ్ళే మాకు సెలెక్షన్ చేస్తారు.
ఫ్రెండ్స్ చూసారు కదా షాహీ ఇంటీరియర్ యూపీవీసీ వర్క్ ఎలా చేశారు ఏంటి అనేది. మీరు కూడా యూపీవీసీ వర్క్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank for watching. Have nice day.